హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు మన రెసిపీ వచ్చేసి మీకు మీ పిల్లలకు ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా ఇలా చేసుకొని తినండి. ఇందులో battery, fibre, antioxidant, iron ఎక్కువగా ఉండి అలాగే ఎముకలు దృఢంగా ఉండే స్వీట్ అండి. అదేనండి జొన్న రవ్వ స్వీటు. ఈ జొన్న రవ్వ స్వీట్స్కి నేను పచ్చ జొన్నలు తీసుకొని ఇలా రవ్వ పట్టించుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఒక్క స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు వేసుకోవాలి. కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం వరకు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి బాదం పప్పు కూడా వేసుకుందాము. బాదం పప్పు నేను మజ్జిగ చీల్చి వేసుకున్నానండి. బాదం పప్పుగా కిస్మిస్ కానీ జీడిపప్పు కానీ మంచి టేస్ట్ వస్తుంది ఈ స్వీట్కి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి కిస్మిస్ కూడా వేసుకొని మంచిగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఓకేనండి, చూసారు కదా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు మరొక స్పూను నెయ్యి వేసుకొని జొన్న రవ్వ వేసుకొని ఫ్రై చేసుకుందామండి. మంచి కలర్ రావాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, కలుపుతూ ఫ్రై చేసుకుందాము. ఇందులో మనకు వచ్చేసి battery, fibre, antioxidant, iron ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఇది ప్రతిరోజు మనము జొన్న రవ్వతో స్వీట్ తిన్నామంటే మన ఎముకలు దృఢంగా ఉంటుంది. మనం రోజంతా యాక్టివ్గా ఉంటాం, ఏ పని చేసినా సరే అలసిపోము. ఓకేనండి, ఫ్రై అయిపోయింది, తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు పిండికి రెండు కప్పుల నీళ్ళు తీసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు నీళ్ళు తీసుకోవాలి. అలాగే నేను కప్పు పైన ఎల్తి ఎల్తి వరకు వేసుకున్నాను బెల్లము. మీరు స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. ఇంకొకటండి, మీకు పాత పాత బెల్లం దొరికితే తీసుకోండి. నాకంటే దొరకలేదు కొత్త బెల్లం ఇది, అందుకని చెప్పేసి కొత్త బెల్లం వేసుకున్నాను. ఓకేనండి, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న రవ్వ వేసేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఓకేనండి, ఇది దగ్గర పడేంత వరకు మనం కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది వచ్చేసి మనకి చాలా హెల్దీ అండి, ఎముకలు బలంగా ఉంటుంది. మీ పిల్లల్లో స్కూల్కి వెళ్ళే పిల్లలకి బుక్స్ మోసి వాళ్ళు చాలా ఎనర్జీ లాస్ అవుతూ ఉంటారు. సో ప్రతిరోజు ఏదో ఒక టైంలో ఇలా కనుక పెట్టారంటే వాళ్ళు చాలా ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఓకేనండి, ఇప్పుడు ఎండు కొబ్బరి వేసుకున్నాను. కావాలంటే మీరు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం ఒక్కసారిగా కలుపుకొని ఇది దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉడికించుకుందాము.
ఓకేనండి, దగ్గర పడింది కదా. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు యాలక్కాయలు దంచుకొని వేసుకున్నాను. ఇది మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, కిస్మిస్ అవన్నీ ఇందులో వేసుకుందాము. వేసుకొని ఒక్కసారి మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని దించేసుకుందామండి. మంచిగా కలుపుకోవాలి. స్మెల్ అయితే అద్దరిపోతుంది, నెయ్యి స్మెల్ అసలు మంచి స్మెల్ వస్తుంది అనమాట. అసలు ఇప్పుడే తినేయాలనిపించేస్తుంది, అంత బాగుంది. ఓకేనండి, డిష్ అవుట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి దీని మీద డెకరేట్ చేసుకుందాము. నేను కొన్ని జీడిపప్పులు, కొబ్బరి తురుము అవి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ కొబ్బరి తురుము వేస్తున్నాను, జీడిపప్పుతో డెకరేట్ కూడా చేసుకుందాము. ఇది వచ్చేసి తినడం వల్ల మీకు అరుగుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఇలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది ప్రతిరోజు తీసుకోండి, చాలా ఆరోగ్యకరమైనవి. మనకి జొన్న రవ్వ హెల్దీయే, అలాగే బెల్లము హెల్దీయే, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవన్నీ మనకి హెల్దీయే. సో ఫ్రెండ్స్, ఇది ప్రతిరోజు కనుక మీరు తీసుకున్నట్లయితే, నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు ట్రై చేయండి. పొలాలకు వెళ్ళే వాళ్ళు కూడా చక్కగా అలసిపోకుండా యాక్టివ్గా ఉంటారు. ఇంటికి వచ్చినా సరే యాక్టివ్గా బలంగా ఉంటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు ఒక్కసారి మీరు కనుక ఇలా చేసుకొని ప్రతిరోజు తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో అన్ని ఆరోగ్యకరమైనవే ఉన్నాయి, కానీ మనకి అన్హెల్దీ అనేది ఏమీ లేదు. చక్కగా తినచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తే అందరు సెలవు.